హలో అండి, hands cutting అనేది చాలా చాలా ఈజీ. కానీ కొందరు నన్ను అడిగారు hands cutting అనేది ఎలా చేయాలో ఒక్కసారి డీటెయిల్గా వీడియో చేయండి అని. సో వాళ్ళ కోసమే కాదు, అందరికీ ఉపయోగపడిద్దని చెప్పి ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే ఏ విధంగా కట్ చేయాలి, ఎలా ఫోల్డ్ చేయాలి అనే వీడియోని డీటెయిల్గా చూస్తున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఫ్యాబ్రిక్ని మనం ఫోర్ ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలన్నమాట. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకొని ఎప్పుడైనా సరే క్లోజింగ్ పార్ట్ అనేది మన దగ్గర ఉండాలి. మనకి ఇప్పుడు అయితే మెజర్ చేస్తున్న పాయింట్ ఏంటండి అంటే లెంత్ అనమాట. హ్యాండ్ యొక్క లెంత్ ఎంత కావాలో అంతవరకు పెట్టుకోవాలి. దాని మీద ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ మనం లైన్ అనేది డ్రా చేసాం కదండి, అది ఫ్యాబ్రిక్ ఈక్వల్గా లేదు. సో ఈక్వల్గా ఉండడం కోసం అక్కడ లైన్ అనేది డ్రా చేసామన్నమాట. ముందే చెప్తున్నానండి, హ్యాండ్ లెంత్ ఎంతైతే ఉంటుందో దానికి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటామన్నమాట. ఫర్ సపోజ్ ఇప్పుడు మనం సిక్స్ తీసుకున్నాం అనుకోండి, దానికి one inch extra seven inches అనేది తీసుకుంటాము. ఇప్పుడైతే మధ్యలో ఒక లైన్ అనేది డ్రా చేశారు కదండి, అది ఏంటంటే ఆర్మ్ రౌండ్ మెజర్ చేసుకోవడం కోసం లైన్ అనేది డ్రా చేశారు. ఈ లైన్ ఏంటంటే మనం హ్యాండ్ లెంత్ ఎంతైతే తీసుకుంటామో దానికి హాఫ్ ఇంచు సారీ దానికి కరెక్ట్గా హాఫ్, ఫర్ సపోజ్ సిక్స్ తీసుకున్నాం అనుకోండి, దానికి హాఫ్ అంటే త్రీ అనమాట. త్రీ ఇంచెస్తో మనం మధ్యలో ఒక లైన్ అనేది డ్రా చేసాము. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అనేది చాలా చాలా ఈజీగా ఉందండి. నేను ప్రీవియస్ చెప్పిన హ్యాండ్ కటింగ్ కన్నా ఈ హ్యాండ్ కటింగ్ అయితే చాలా ఈజీగా ఉంది. మీకు ఈజీగా అర్థమవడం కోసం ఈ హ్యాండ్ కటింగ్ అనేది చూస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మనం మధ్యలో లైన్ వచ్చేసి ఒక త్రీ ఇంచ్ దగ్గర లైన్ అనేది డ్రా చేసామన్నమాట. ఇప్పుడు దీనికి ఆర్మ్ రౌండ్ అనేది ఈజీగా క్యాలిక్యులేట్ చేయొచ్చు. ఫర్ సపోజ్ ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వచ్చేసి ట్వెల్వ్ ఉందనుకోండి, twelve divided by two is equal to six. So six దగ్గర మార్క్ చేస్తామన్నమాట. సో ఈ విధంగా పైన మనం పై ఇట్లా టేపుని స్లాంట్ లైన్లా పెట్టుకొని ఇక్కడ పైన మనం మధ్యలో గీసిన లైన్కి టచ్ అవ్వాలన్నమాట. సో ఇక్కడ మనం లెంత్ అనేది మార్క్ చేసేసుకున్నాము. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ట్వెల్వ్ ఉందనుకోండి, twelve divided by two is equal to six. ఆ సిక్స్ దగ్గర ఆర్మ్ లెంత్ అనేది గీసేసామన్నమాట. కింద వచ్చేసి లూజ్ అనేది మార్క్ చేసేసాము. సో ఇప్పుడు ఏంటంటే కరెక్ట్ మెజర్మెంట్ కాబట్టి వీటిని ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాము. ఇక్కడ నుంచి మనం ఖర్చు పాయింట్ అనేది పెట్టేసుకుంటామన్నమాట. ఇది జస్ట్ ఖర్చు పాయింట్ అండి. ఇప్పుడు ఏంటంటే హ్యాండ్కి మనము హ్యాండ్ సైజ్ వచ్చేటట్టు మనము ఆర్మ్ స్కేల్ ఉపయోగించని గీసుకోవచ్చు, లేకపోతే చేత్తో అయినా కానీ ఇలా ఇలా అయితే డ్రా చేసేయచ్చు అనమాట. ఇంక ఇప్పుడు మనం హ్యాండ్ అనేది కట్ చేసేస్తున్నాము.
ఇంక ఇప్పుడైతే మనం హ్యాండ్ అయితే కట్ చేసేసామండి. మనం ఖర్చు పాయింట్ పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా డీటెయిల్ వాటిని కూడా ఉంచేసుకొని మనం మిగతా మొత్తం ఫ్యాబ్రిక్ అంతా ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు నార్మల్గా హ్యాండ్ అయితే కట్ చేసామండి. ఇప్పుడైతే ఆమ్ లోత్ అనేది తీస్తామన్నమాట. ఆమ్ లోత్ అనేది ఎలా తీస్తారంటే ఇక్కడ మెయిన్ పైన భుజం దగ్గర వన్ ఇంచ్ గ్యాప్ ఉంచుకొని అక్కడి నుంచి ఆమ్ లోత్ అనేది ఇక్కడ కింద కూడా ఒక వన్ ఇంచ్ గ్యాప్ ఉంచుకొని అక్కడ ఇదిగోండి వన్ ఇంచ్ ఇలా ఖర్చు కూడా గ్యాప్ ఉంచుకొని ఈ ఇందులో షేప్ అనేది గీసుకొని ఓన్లీ పైన పైన to I mean front side part మాత్రమే కట్ చేసేస్తామన్నమాట. ఇంకా ఆమ్లోత్ అనేది తీసేది ఓన్లీ ఫ్రంట్ సైడే కదండి, బ్యాక్ సైడ్ మనం ఆమ్లోత్ తీయం కదా. సో ఫ్రంట్ సైడ్కి మాత్రమే మనం ఈ విధంగా గీస్తాము. దీన్ని గీసి తర్వాత దాన్ని నీట్గా ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే కట్ చేసేస్తామన్నమాట. ఇదిగోండి మనం ఆమ్ లోత్ అయితే తీసాము, ఆమ్ లోతు కూడా కట్ చేసుకున్నాము. సో ఇప్పుడు ఏంటంటే వెనకది బాగా ఎక్కువగా ఉంది, దాన్ని కూడా చిన్న అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకుంటే మనకి హ్యాండ్ అనేది చాలా నీట్గా వస్తుంది. అండ్ స్టిచ్చింగ్ కనుక మనం పర్ఫెక్ట్గా చేస్తే హ్యాండ్ కూడా తిత్తులు లేకుండా చాలా చాలా నీట్గా కనబడుతుంది అనమాట. ఇదండి హ్యాండ్ని మీకు అర్థమయ్యేలాగా ఈజీ మెథడ్లో చెప్పానండి. సో ఇప్పుడు ఈ హ్యాండ్ని మనము ఒకసారి బాడీకి అటాచ్ చేస్తే కరెక్ట్గా వస్తుందో లేదో చూస్తే సెట్ అయిపోతుంది. అండ్ మనం మార్కర్ స్కేల్ సహాయంతో మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాము. ఇంకా చేసుకున్న తర్వాత ఒకసారి పై పార్ట్కి సెట్ చేద్దాము. మనం కట్స్ పెట్టాం కదండి, అవి కరెక్ట్గా వస్తున్నాయో లేదో చూసుకొని సెట్ చేసుకుంటే సెట్ అయిపోయింది. ఇదండి హ్యాండ్స్ చాలా ఈజీగా ఉన్నాయి కదండి కట్ చేయడం. సో మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే please like, share, subscribe my channel and thanks for watching.